Hey, where are you going? Come in. A C induction motor principle.
కాస్త వాడండి రా.
The challenges we need to solve are: one, how to separate I one I D. Controller to P W M modulator.
రేయ్,
ఏంట్రా?
This again connecting
మా సరస్వతి పేరు చెప్తే నెలందిరా.
నన్ను చెప్పమంటావా?
చెప్తే నెలందన్నాను, చెప్పమల్లా. ఇప్పుడు ఏం చేద్దాం? ఇవే నీ పేరేంటి?
అరే బావా, తనకి తెలియకుండా లాగావా? తనకి ఏమైనా తెలియట్లేదా?
omega S. Therefore, T is equal to T by two.
పంది.
పంద తిని బండం. నేను అడిగింది నీ పేరు కాదు, నీ పక్కన ఉన్న అమ్మాయి పేరు.
Substituting both equations.
ఈ
దానికి లాగినట్టు కూడా తెలియట్లేదు బావా.
దాన్ని ఎవరికైనా చూపించండి రా, మరి అలా ఒలిగండ్రా బాబు.
ఇప్పుడు చూడ మైసూరు బోండం ఎలా చెప్పిస్తాను. అలా తినేసిందిట్రా, అది ఆడదా ఆలౌట? ఛీ, ఇంక లాభం లేదురా, పేరు అడిగాల్సిందే.
So the voltage generated is
Four nine ninety six.
Wow, exactly my dear boy. First class ఇంత కరెక్ట్గా ఆన్సర్ చెప్పిన స్టూడెంట్ని ఫస్ట్ టైం చూస్తున్నాను. Sharp boy, what's your sweet name?
కత్తి.
ఓ, పేరులోనే షార్ప్నెస్ ఉంది.
ఇంతకీ మన పేరేంటో?
I'm doctor Balasubrahmanyam, M S MTech P H D.
ఇంటి పేరు మా పెద్ద అనుకుంటా. అయినా మీ పేరు నాకు, నా పేరు మీకు తెలిసి సరిపోద్దా? అందరి పేర్లు తెలుసుకుంటే బాగుంటది కదా. అసలుగా నాలుగేళ్ళు కలిసి కాపురం చేయాల్సిన వాళ్ళమే.
Right, you are right, it's a formality. Let's start from here.
ఇప్పుడు ఆ ఎదల పేర్లు తెలుసుకోకపోతే పోయేదేం లేదు, కానీ లేడీస్ ఫస్ట్ అన్నారు. ఇట్ని స్టార్ట్ చేయండి sir.
Okay my dear sharp boy, okay, let's start from you.
Hema, first year E C.
I'm Pallavi, first year E C. I'm good morning sir.
Good morning students, sit down.
Thank you sir.
Hey you, sit down.
No hey you sit down. Hema first year E C E, Pavani first year E C E, name telling middle coming మొత్తం స్పాయిలింగ్ you పిల్లి గడ్డం ఫిరా.
I am the principal.
నాకు విజయపాల్ తెలుసు, తిరుమల పాలు తెలుసు, ఆఖరి కే పాలు అమలాపాలు కూడా తెలుసు. ఈ ప్రిన్సిపాల్ ఎవడరా? ఆయన పాలన ఎవడరా కాలేజీలో రానిచ్చింది? Country fruits.
Shut up. That bench, get out.
రేపు బెంచ్ గడవడండి, లేకండ్రా.
What did you do?
మీరే కదా బెంచ్ గడవడు అన్నారు, అందుకే తీసి బయట పడతొబ్బా.
I will give you T C.
TC మీరు ఇచ్చినా నేను తీసుకుని, కానీ ముందు క్లాసులు ఏసీ పెట్టించండి. అవతల మా సరస్వతి చెమట్లాడేస్తున్నా అక్కడ.
I want your father in my office tomorrow morning.
నానాయ్, ప్రిన్సిపల్ నేను కాలేజీకి రమ్మన్నాడు.
ఏ ప్రిన్సిపాల్? ఆయన నన్నెందుకు కాలేజీకి రమ్మంటున్నాడు?
ఏమో మీకు మీకు ఏమున్నాయో.
అరే అసలు నువ్వెందుకు కాలేజీకి వెళ్ళావురా?
మంచి పేరు తెచ్చుకుందామని.
మధ్యలో నా పేరెందుకు తెచ్చావు?
కబుర్లు చెప్పగా నువ్వు వస్తున్నావు లేదా కాలేజీకి?
ఒరే వచ్చి నేను ఏం చేయాలరా అక్కడ?
నువ్వేం చేయక్కర్లేదు, వచ్చి రెండు చేతులు కట్టుకొని నించో, మిగతాదంతా నేను చూసుకుంటా, ఓకేనా?
Yes.
Sir father, father sir.
Your son is feeling like a hero in the college.
ఏంట్రా?
కాలేజీకి వెళ్తే హీరో హోండా బైక్ కొనమంటున్నాడు.
He's speaking butler English in the college.
వీలైతే మంచి బట్టలు కూడా కొనమంటున్నాడు.
If you repeat it, I'll give you T C.
వీలైతే ఇంట్లో ఏసీ పెట్టించమంటున్నాడు.
ఏసీనా? ఏసీ అంటే మరీ కష్టం కదరా.
Shoo!
Shoe కూడా అంట.
Look at him. He looks like a black ticket selling fellow.
Black టికెట్లు కాదండి, బ్లాక్ లో పెట్రోల్ అమ్ముతూ ఉంటాను.
Okay, go. Don't repeat it again.
అర్థమైపోయింది, రేపటి నుంచి కాలేజీకి వచ్చేయమంటున్నారు.
నువ్వు మా నాన్నవే నాన్న.
పద వస్తాను బాబు. ఏంట్రా శాట భారతంలాగా అంత పొడుగు లిస్టు చెప్పాడు?
కొనకపోతే కొడతాడంట.
ఏంటి ఆడన్నాడా నువ్వు అంటున్నావా?
అమ్మా దా లోపలికి వెళ్దాం.
నేను వెళ్ళిపోతా, ఆ ముసలోడితో మహా కష్టం.
నాన్న, నీ కొడుకు ప్రయోజకుడు అవుతున్నాడు నాన్న. చాలు, నువ్వు వెళ్ళు.
ఏంట్రా ఇదంతా?
మధ్యతరగతి అనుబంధాలు రా.
అది కాదు, నువ్వు చేస్తున్న ఏదో పని మళ్ళీ మీ నాన్న ఇన్వాల్వ్ చేస్తావు. నువ్వు ఎంత ట్రై చేసినా ఆ సరస్వతి నీకు పడదురా.
ఎందుకు పడదురా? అది చాలా బాగా చదువుద్ది, మనం దానికంటే బాగా చదువుతా నమ్మించామనుకో పడకేం చేద్దే.
అరే కత్తి, నువ్వు ఎన్ని చెప్పినా అమ్మాయి నీకు పడదరా.
రే, ఒక బండి ఒక కిక్కు స్టార్ట్ అవుద్ది, ఇంకో బండి నాలుగైదు కిక్కులు స్టార్ట్ అవుద్ది. అలా అని కొట్టడం మానేస్తావా? కొడతనే ఉంటాం. ఏ బండి అయినా ఏదో కిక్కు స్టార్ట్ అవ్వాల్సిందే.
Welcome to juniors from your seniors. This Sunday we are going to celebrate our Freshers Day.
ఏంటి మ్యాటర్?
స్కిట్ చేయాలంటే.
రేయ్, మీరేం చేస్తారో నాకు తెలీదు, స్కిట్ మాత్రం హిలేరియస్ ఉండాలరా.
అయితే మనం చేయట్లేదా?
సరే చెప్పండి, వేసుకిట్టేద్దాం.
పాండవ వనవాసం చేద్దాం రా, బాగుంటది.
రేయ్ కొంచెం రిచ్ ఆలోచించరా.
పోనీ అమెరికాలో పాండవవనవాసం చేద్దాం.
రేయ్ కొంచెం రొమాన్స్ కలపరా.
అయితే ద్రౌపది వస్తాపనం చేద్దాం.
ఆహా, పేరులోనే ఎంత రొమాన్స్ ఉంది. నాకు ఇది ఓకే, ఇది ఫిక్స్ అయ్యింది.
అయితే ఎవరో చూపించి చీర లాగేద్దాం.
చీర కట్టినా కప్పినా సుట్టినా అద్భుతంగా ఉండే ఫిగర్ నేను చూపిస్తానుగా.
ఎవరు?
అదిగో. రే బావా, ఇది ఫిక్స్. ఎల్లెల్లి మాట్లాడు మాట్లాడు.
వారిని నా బండికి లేనద్దు అనుకుంటున్నారా? నమస్తే అన్న, నేను స్కిట్లో చేస్తా అన్న.
చూడు తమ్ముడు, స్కిట్ చేయడం అంటే ఉయ్యాలైనా జంపాలైనా మళ్ళీ అని పాట పాడుకుంటే ఈజీ కాదు, పోయి పోల్తావు.
మా బా చీర లాగుతాడంట, వస్తావా?
అమ్మా
చీర లాగుతా కొట్టిందిరా.
భారత శ్రీ అన్నాక చీర లాగుతానంటే కొడతదిరా. నేను వెళ్ళి మాట్లాడొస్తున్నాను.
ఏంటమ్మా నీ గోలేంటి?
ఏమైందిరా?
శారీ లాగుతానన్నా కొట్టిందిరా.
రే నాకు మ్యాటర్ మొత్తం అర్థమైపోయిందిరా. రే తమ్ముడు, నువ్వు స్కిట్ లో చేస్తా అన్నావు కదా, ఒక పని చేయి, వెళ్ళి దాన్ని ఒప్పించుకుని రా.
చెప్పనా?
నీకు స్కిట్ లో క్యారెక్టర్ కన్ఫర్మ్.
ఏ క్యారెక్టర్ అన్నా?
నీకే క్యారెక్టర్ కావాల్సి వస్తే ఆ క్యారెక్టర్ వేసుకోవచ్చు.
I love you అన్నా. ఓ నైన్ నైన్టీ సిక్స్.
వాడు చాలా ఎక్కువ చేస్తున్నాడు, అస్సలు పట్టించుకోవద్దు.
ఏ బొమార్, తనకిచ్చిన అదవడాలు చాలు కానీ నువ్వు పని చూసుకో.
ఏ చూడు, నా పేరు బొమ్మలు కాదు.
నీకు అదే కరెక్ట్.
ఏ నా పేరు
చేతులు బే. నేను మీతో మాట్లాడాను. మీరేం మాట్లాడక్కర్లేదు, నేను మాట్లాడేది వింటే చాలు. అంటే మన కాలేజీలో ఫంక్షన్ చేస్తున్నారు కదా, అందులో స్కిట్ అవుట్ చేయాలంట, మీరు కూడా మాతో చేస్తే బాగుంటదని. Nine ninety six. అసలు ఏ క్యారెక్టర్ కూడా తెలియకుండా చేయడం ఏం బాగాలేదు.
క్యారెట్ కాదురా, క్యారెక్టర్.
నీకెందుకే, నువ్వు మాట్లాడుకో.
Madam carrot juice.
అంటే అడిగిన క్యారెట్ జ్యూస్ తాగుతావు, నేను అడిగిన క్యారెట్ చేయవా?
క్యారెట్ కాదురా, క్యారెక్టర్.
నీకెందుకే, నువ్వు మాట్లాడుకో.
ఛీ,
నువ్వు మాట్లాడు. Nine ninety six. Please, నీకు బుక్స్ అంటే ఇష్టం, గిన్నిస్ బుక్ ఎక్కే రేంజ్ క్యారెక్టర్ ఇస్తాను, నువ్వేనట్లా.
గిన్నిస్ బుక్ ఎక్కే క్యారెక్టరా? ఏంటిది?
ద్రౌపది వస్త్రాభరణంలో ద్రౌపది క్యారెక్టర్.
దానికి దీనికి సంబంధం ఏంటి?
ప్రపంచంలో అందరికంటే ఎక్కువ సార్లు ఇప్పింది ఆవిడే కదా. అప్పట్లో గిన్నిస్ బుక్ లేక కానీ ఉండుండి ఒక గిన్నిస్ బుక్ ఏంటి, గంపిడి గిల్లు బ్యాగుడు బుక్లు ఎక్కేది. Same to. ఓయ్ బూమార్, నీ ఫ్రెండ్ ఒప్పించచ్చు కదా.
ఏ Stupid fellow.
ఇది ఉండబాడా.
Ticket Madam, ticket
Pass. Pass.
బాబు టికెట్ ఏ చూపి.
పాస్.
పాస్ అనగానే పక్కడి దగ్గరికి వెళ్ళిపోవడం ఇది ఏమన్నా టీవీ షో అనుకుంటున్నావేంటి? ఏ చూపి.
వాళ్ళు ఎవరిని అడగలేదు కదరా.
వాళ్ళంటే చదువుకునే మొఖాలు, చదువు చెడగొట్టే ముఖం.
మరి నాది
మీరు కరెక్ట్ గా చెప్పారు కండక్టర్.
మీరు మూసుకోండి బోమార్. అందుకే దాని పరిస్థితి ఏంటి?
ఆవిడకే బంగారు లాంటి బస్ పాస్ ఉంది.
ఒకటే సరిపోద్ది, ఓ నాలుగైదు తీయించు.
Hold on, hold on. నువ్వు దిగు.
చూడెంత ఉందో అది.
చెప్పాను దిగా.
కోస్తాంధ్ర అంతా సరిపోద్ది.
నువ్వు ఆపరా రే.
బండది బండది.
ఏ.
నీ కొందరే బొచ్చు బాసులు వెళ్ళిపోద్ది.
దిగే.
బండ తెచ్చినోడా. చల్ చల్.
అబే ఓ, పక్కన జరుగు. ఏయ్, ఆపరా. ఏయ్, కూర్చోబే.
నీ కళ్ళకు అద్దాలు అవసరమా అబ్బే?
ఈరోజు కలర్లు మస్తున్నాయి.
అబ్బో ఏం ఫిగర్ రా, ఏం పోరి బెబ్బే, ఏంది బస్ లో చదువుకుంటున్నావు?
తిరిగిపోయింది.
నైట్ బాయ్ ఫ్రెండ్ వస్తా అన్నాడా? పోనీ ఈ రోజు నైట్ నన్ను రామంటావా?
ఏంట్రా నీ గొడవ?
నీకు టికెట్ కొట్టమొచ్చు, నాకు మనుషులను కొట్టమొచ్చు. బస్సులో కండక్టర్గా ఉంటావా, బస్ కింద ఉంటావా?
కండక్టర్ గానే ఉంటాను.
ఆ బేబీ ఎక్కడున్నా? బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా లేడా?
ఉన్నాను బ్రదరు. టికెట్ లేని దించాడు అన్నట్టు వచ్చేద్దాం ఉండా. సరస్వతి, నువ్వేం జరిగినా బస్ మాత్రం ఆపకు. వాళ్ళ సంగతి నేను చూసుకుంటా.
కొడతారంటున్నారు.